మాదిగన్న గారి నాయకత్వంలో తాడిపత్రి నియోజకవర్గ కో ఇన్ఛార్జిగా పనిచేస్తున్న మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు ప్రతి మాదిగపల్లె నందు నూతన కమిటీ నిర్మించడానికి తాడిపత్రి నియోజకవర్గం యాడికి మండలం ఇన్ఛార్జి ఇవ్వడంతో ఈరోజు యాడికి మండలంలోని వెంగన్నపల్లి గ్రామంలో నూతన కమిటీ ఎన్నిక విషయమై ఈరోజు యాడికి మండలం వెంగన్నపల్లి గ్రామంలో ఈ మాదిగ కాలనీ నందు మాదిగ ప్రజలందరితో కూడా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వెంగన్నపల్లె గ్రామం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఉద్యమం మొదలు పెట్టిన దినం నుంచి ఈ దినం వరకు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఏ పిలుపు ఇచ్చినా ఆ పిలుపుకు మేము సైతం అని స్వచ్ఛందంగా కలిసి వచ్చే గ్రామం ఏదైనా ఉంది అంటే తాడిపత్రి నియోజకవర్గంలో మొట్టమొదటి పేరు వెంగన్నపల్లి గ్రామం అని చెప్పి ఈ యొక్క కమిటీ సమావేశం నందు తెలియజేస్తున్నా. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆగస్టు 1వ తారీఖున భారతదేశ అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు SC ABCD వర్గీకరణ పైన ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రానికి అధికారం ఇస్తూ వర్గీకరణ చేసుకోవడానికి ABCD వర్గీకరణ ఉద్యమానికి అనుకూలమైన తీర్పు ఇవ్వడంతో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు అన్ని రాష్ట్రాలు తిరిగి ఆ యొక్క వర్గీకరణ అమలు చేసే విధమై ఆ యొక్క ప్రాంత ముఖ్యమంత్రులతో సమావేశం అవుతూ వచ్చారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కూడా సమావేశమై వచ్చారు. కనుక రాబోయే రోజుల్లో మునుముందు మనం ఉద్యమ కార్యాచరణ పైన పటిష్టమైన గ్రామ కమిటీలు ఉండాలని చెప్పి అన్నగారి ఆదేశాల మేరకు ఈ రోజు మన గ్రామంలో నూతన కమిటీ వేయడానికి ఈ యాడికి మండలం ఇన్ఛార్జి అయినటువంటి పుల్లయ్య అయినటువంటి నేను మరియు యాడికి మండలం అధ్యక్షులు జి నరసింహులు, ఉపాధ్యక్షులు ఎన్ సూర్యుడు ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకొని నూతన కమిటీ వేస్తున్నాం. మనం ఒకతూరి గమనించినట్లయితే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు 30 సంవత్సరాల నుంచి తన కుటుంబాన్ని, తన యవ్వనాన్ని మరియు తన వ్యక్తిగత జీవితాన్ని కూడా త్యాగం చేసి అనునిత్యం జాతి కోసం 24 గంటల్లో 18 గంటలు జాతి కోసం పనిచేయడం బట్టే ఈ రోజు మనకి ABCD వర్గీకరణ సాధ్యమైంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ దేశాన్ని మన దేశం ఇరువైపులు ఉన్న శత్రు దేశాలతో కావచ్చు, మిగతా దేశాల నుంచి రక్షించడానికి వేల మంది సైనికులు మన దేశాన్ని రక్షించుకోవడానికి మన దేశం చుట్టూ ఉంటారు. కానీ ఈ భారతదేశంలో మాదిగ జాతిని, అట్టడుగున్న మాదిగ జాతిని, ఊరు బయట ఉన్న మాదిగ జాతిని వెలేయబడ్డ మాదిగ జాతిని, కుల వివక్షతో అంటరానితనాన్ని అనుభవిస్తున్న మాదిగ జాతిని కాపాడిన ఏకైక వ్యక్తి, ఒక సైనికుడు మరియు ఒక వారియర్స్, ప్రాణ త్యాగానికి కూడా వెనకాడుకోకుండా, తన జీవితాన్ని సైతం లెక్క చేయకోకుండా, తన పిల్లల భవిష్యత్తును కూడా లెక్క చేయకోకుండా, తన భార్య పిల్లలను కూడా వదిలిపెట్టి జాతి కోసమే అనునిత్యం ఒక సైనికుల్లా దేశం కోసం లక్షల మంది సైనికులు కాపాడడానికి ఉంటే, ఉద్యోగాలు చేస్తే, మాదిగ జాతి కోసం ఒక రూపాయి లెక్క తీసుకోకుండా, జీతం లేకోకుండా 30 సంవత్సరాలు నిరంతరం సేవ చేసిన, అనునిత్యం కాపలాదారునిగా జాతిని కాపాడుకుంటూ వచ్చిన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి జీవన పోరాటాన్ని, మన జాతి కోసం చేస్తున్న పోరాటాన్ని, ఆయన త్యాగం చేసిన ఫలితాలను గుర్తించి రాబోయే రోజుల్లో మనం మందకృష్ణ మాదిగన్న గారి ఎమ్మడి అనునిత్యం ఆయన అడుగుజాడలో నడచాలని మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఈ యొక్క గ్రామ కమిటీని వేస్తున్నాం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం.